హుసనాబాద్ పట్టణంలో స్వచ్ఛతా హీ సేవా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కార్యక్రమంలో భాగంగా పురపాలక సంఘ కార్యాలయంలో పురపాలక సంఘ చైర్పర్సన్ ఆకుల రజిత వెంకన్న అధ్యక్షతన కౌన్సిలర్లు మున్సిపల్ అధికారులు ప్రజాప్రతినిధులు అందరూ కూడా స్వచ్ఛతపై ప్రతిజ్ఞ చేయడం జరిగింది చైర్పర్సన్ మాట్లాడుతూ పట్టణంలోని ప్రతి పౌరుడు వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు పరిసరాల పరిశుభ్రత పాటించాలని పరిశుభ్రత కోసం ప్రతి వారానికి రెండు గంటల సమాధానం చేయాలని తడి చెత్త మరియు పొడి చెత్త చేసి మున్సిపల్ వాహనానికి అందించాలని వార్డులోని ప్రతి విధికి రిపీట్ వార్డులోని ప్రతి వీధికి స్వచ్ఛతపై ప్రచారాన్ని నిర్వహించాలని హుస్నాబాద్ పట్టణాన్ని స్వచ్ఛతల ముందు ఉంచాలని పరిశుభ్రత కోసం పట్టణ ప్రజలందరూ స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగస్వాములై పట్టణాన్ని స్వచ్ఛ హుస్నాబాద్గా తీర్చిదిద్దడానికి కృషి చేయాలని తెలియజేయడం జరిగింది ఈ కార్యక్రమంలో కమిషనర్ మల్లికార్జున్ గౌడ్ వైస్ చైర్పర్సన్ అనిత కౌన్సిలర్స్ నళిని దేవి స్వర్ణలత రవి దొడ్డిర శ్రీనివాస్ కల్పన హరీష్ సుప్రజ కోప్షన్ మెంబర్స్ శంకర్ రెడ్డి ఆయు ప్రజాప్రతినిధులు మున్సిపల్ అధికారులు వార్డ్ ఆఫీసర్లు మెప్మా సిబ్బంది పాల్గొన్నారు భారతదేశాన్ని చూడాలని పాల్గొన్నారు ఒక కాకుండా పరిశుభ్రమైన మరియు చెంది దేశం కావాలని ఆయన సంకల్పించారు ఇప్పటి మన ప్రధాన కర్తవ్యం అశుప్రతను తొలగించి భారత మాత సేవ చేయుటే నేను పరిశుభ్రంగా ఉండటంతో పాటు పరిసరాల పరిశుభ్రత కోసం ప్రతి చేస్తున్నాను సంవత్సరంలో వంద గంటలు మరియు ప్రతి వారానికి రెండు గంటల చేసి పరిశుభ్రంగా ఉండే సంకల్పానికి కట్టుబడి ఉంటాను నేను అశుభ్రపరచను మరియు వేరే పరిసరాల అశుభ్రం చేయనివ్వను మొట్టమొదటిగా నేను నాతో ప్రారంభించి నా కుటుంబంలో మా వీధిలో మా ఊరిలో మరియు నేను పనిచేయని కార్యాలయంలో ఈ కార్యక్రమం మొదలు పెడతాను ప్రపంచంలో ప్రపంచం ఏ దేశంలోనైనా దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా ఉంచడం మరియు ఇతరులను అపరిశుభ్రత చేయకపోవటమే అని నేను నమ్ముతాను ఈ విషయంలో నేను వీధి వీధికి మరియు వాటి వాటకు స్వచ్ఛ భారత మిషన్ వంద మందితో నాలాగా పరిశుభ్రత కోసం వంద గంటలు పనిచేసేటట్లు చూస్తానని ప్రమాణం చేస్తున్నాను ఈ రోజు పరిశుభ్ర Yeah. <laughs>